హాయ్ అండి, welcome to Pavitra videos. నేను బాగున్నా, మరి మీరు ఎలా ఉన్నారన్నది కూడా నాకు కామెంట్ చేయండి. ఈరోజు నా రెసిపీ వచ్చేసి కాజు బిర్యానీ. సో ఈ కాజు బిర్యానీ ఎలా చేయాలన్నది నేను చూపిస్తా, లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఒక గిన్నెలో నీళ్ళు పెట్టి అవి వేడైన తర్వాత మన ఇంట్లో ఉన్న ఓర్ గరం మసాలా ఏమున్నా సరే వేసుకోండి. అవి వేసుకుని కాస్త మరిగిన తర్వాత హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టిన బాస్మతి రైస్ని కూడా వేసి ఉడకనియండి. అది ఉడికే వరకు సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని ఆయిల్లో ఫ్రై చేసుకుందాము. రైస్ అయితే మనకు ఉడికిపోయింది. గంజిని అయితే వంపి రైస్ని పక్కన పెట్టుకుందాము. దీనికి వెజిటేబుల్ పెద్దగా పట్టదు, ఆనియన్ క్యారెట్ ఒకటే. క్యారెట్ని తురిమి తీసుకుంటున్నాను. ఆనియన్స్ని సన్నగా కట్ చేసి పెట్టుకున్నా. ఒక గిన్నె పెట్టేసి గిన్నెలో 3 చెంచాల నెయ్యి వేస్తున్నా అండి. నెయ్యి వచ్చేసి నేను ఇంట్లోనే తయారు చేసింది. సో ఇలాంటి బిర్యానీలకు దానికి నెయ్యి వేస్తే బిర్యానీ అన్నది కమ్మగా టేస్టీగా ఉంటుంది. ఈ కాజు వచ్చేసి 100 గ్రాముల పైగా ఉన్నాయి. ఎర్రగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా మాడిపోకుండా వేయించుకోవాలండి. సన్నని మంట పైన వేగినాయి. ఇదిగోండి తీసేసుకుంటున్నాను మొత్తం నేను. వేగుతున్నప్పుడు మంచి స్మెల్ వస్తుంది, నెయ్యి స్మెల్. బట్ ఆ నెయ్యి స్మెల్కు ఆ కాజుని తినాలి అనిపిస్తుంది నాకైతే. కాజు వేయించుకున్న అదే గిన్నెలో కొంచెం గరం మసాలా, చెక్క, లవంగా, సాజీరా, బిర్యానీ ఆకు, పచ్చిమిరపకాయలు, అలాగే ఆనియన్ కూడా వేసేసి కాస్త దోరగా వేయించుకోవాలండి. మాడిపోకుండా దోరగా వేయించుకోవాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయేదాకా కలుపుకోవాలి బాగా. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ అండి, ఒక 3 తీసుకున్నాను. క్యారెట్ తురిమిన క్యారెట్ కూడా వేసేసి బాగా పచ్చివాసన పోయేదాకా అడుగు పట్టకుండా కలుపుతూ ఉండాలి. కిస్మిస్ వేయాలండి, మనం వేయించుకోకూడదు, వాటిని అలాగే వేసేయాలి. జస్ట్ అవి ఉడికితే చాలు, మనకి టేస్ట్ అనేది మనకు వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి గరం మసాలా, చెక్క లవంగతో దంచుకున్న గరం మసాలా ఒక స్పూను, జీలకర్ర పొడి, ఉప్పు, కారం వేసేసి ఒక కప్పు కమ్మటి పెరుగు అండి, పుల్ల పెరుగు కాదు, కమ్మగా ఉండాలి పెరుగు వచ్చేసి. అలాగే వేయించుకున్న కాజు కూడా వేసేసి అడుగు పట్టకుండా బాగా కలుపుతూ ఉండాలి. పెరుగులో వాటర్ అంతా వెళ్ళిపోయేదాకా బాగా కలుపుతూ ఉండాలి. కొంచెం కొత్తిమీర వేసేసి ఒక 2 నిమిషాలు ఉడకనివ్వండి. మళ్ళీ ఒకసారి కలుపుతూ చూసుకుంటూ ఉండాలి. చూసారా, మన గ్రేవీ బాగా ఉడికిపోయింది. బట్ ఇప్పుడు పక్కన పెట్టేసుకుని ఇందాక మనం వార్చి పెట్టుకున్న అన్నాన్ని దాంట్లో సగాన్ని డివైడ్ చేసేసి సగంలోకి గ్రేవీ వేయాలండి. గ్రేవీ వేసేసి దాన్ని నిదానంగా మొత్తం రైస్ మొత్తం పైన ఒక లేయర్ లాగా పెట్టేసుకోవాలి. దాని మీద మళ్ళీ రైస్ని వేసి మళ్ళీ అది కూడా ఒక లేయర్ లాగా పెట్టుకోవాలి. ఇలా మన గ్రేవీ అయిపోయే వరకు మొత్తం ఒక్కొక్క లేయర్గా రైస్లో అయితే పెట్టుకోవాలండి. ఇలా మామూలుగా అండి దమ్ బిర్యానీ చేసేటప్పుడు వెజిటేబుల్స్ కానీ నాన్ వెజ్ కానీ ఉడకాలి కాబట్టి అది వాటర్లో నుంచి రైస్ తీసి డైరెక్ట్ వేసి దమ్కి పెడతారు. సో మన ఇందులో వెజిటేబుల్ అనేది లేదు కాబట్టి మనము అన్నాన్ని కూడా నీట్గా ఉడకపెట్టుకున్న తర్వాతనే ఇలా దమ్ముకేసుకుంటే సో దీంట్లో ఉన్న మసాలా కానివ్వండి, వాటర్, పెరుగు ఇదంతా కూడా రైస్కు పడుతుంది. ఒక 5 నిమిషాలండి, 5 నిమిషాలు కూడా అవసరం లేదు, ఒక 3-4 మినిట్స్ అలా కొంచెం బాగా బరువు ఏదైనా పెట్టేసి లైట్గా మూసైనా సరే దమ్కు పెట్టేసినామంటే మన కాజు బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. నేను కుంకుమ పువ్వు పైన కొత్తిమీర, ఆనియన్స్ అయితే వేసేసి ఒక 5 నిమిషాలు వదిలేసి దించిన. చూసారా, రైస్ అయితే ఇలా తయారైంది. ఎంత పుల్ల పుల్లగా ఎంత స్మెల్ వస్తుందో, మంచి టేస్ట్ కూడానండి. సో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. Thank you for watching. Bye bye.